మీకు ఒక తల్లి కావాలి, మీకు ఒక భార్య కావాలి, మీకు ఒక సోదరి కావాలి, మీకు ఒక స్నేహితురాలు కావాలి. కానీ మీకు ఆడ సంతానం అక్కర్లేదా?
సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆడబిడ్డను రక్షించుకోవాలని ప్రధానమంత్రి మోడీ స్వయంగా చెప్తున్నారు. ఈ పరిస్థితి నుంచి మనం గడ్డకెక్కాలంటే మనం ఆత్మనిర్భరంతో, ఆత్మస్థైర్యంతో, సాధికారతో మీరంతా జీవించాలి, చదువుకోవాలి. భవిష్యత్తులో ఇంతమంది మహిళా మేడం చూశారు కదా, వీళ్ళంతా కూడా ఉన్నతంగా ఎట్లా వెళ్ళారో మనం కూడా వెళ్ళవచ్చు. మనం ఎక్కడ దేంట్లో కూడా తక్కువ కాదు. మన ప్రిన్సిపల్ మేడం గారు ఓ 100 సమర్పణ రెండు మాటలు కూడా మాట్లాడారు. ప్లీజ్.
ఈరోజు మన స్కూల్కి విచ్చేసినటువంటి DM&HO madam గారు మరియు అదేవిధంగా ఇక్కడ మన రాయదుర్గం సంబంధించినటువంటి మిగతా మెడికల్కి సంబంధించిన అందరు మేడమ్స్, సార్స్ అందరికీ కూడా నమస్కారాలు. మా స్కూల్ని చాలాసార్లు <laughs> విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ లోకల్గా కూడా పిల్లలకి హెల్త్ క్యాంప్స్ కానీ అవి కానీ కండక్ట్ చేయడము, వాళ్ళ హెచ్బికి సంబంధించి కానీ, మరి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చైల్డ్ మ్యారేజెస్కి సంబంధించి కానీ, బేటీ బచావో బేటీ పడావో అలాంటి ప్రోగ్రామ్స్ కానీ అన్నీ కూడా ఎప్పుడూ సక్రమంగా జరుగుతుంటాయి మేడం. పిల్లలకు కూడా బాగా అవేర్నెస్ ఉంది. స్కూల్ పరంగా కూడా బాగుంది మేడం. Okay sir.
100 సమర్పణ చెప్పండి మేడం, thank you చెప్పండి, thanks చెప్పండి మేడం మాకు.
మేడం వాళ్ళు ఇక్కడికి వచ్చి మనకు సార్ వాళ్ళ తరపున మేడం వాళ్ళు వచ్చి మంచి విషయాలు అందరికీ కూడా తెలియజేశారు. అందరూ మీకు ఎలాంటి విషయాలు కావాలో అలాంటి విషయాలు చక్కగా చెప్పి తెలియజేశారు కాబట్టి అందరికీ నా తరపున thank you madam, thank you so much madam మీకు.